తిరుపతి లడ్డూ వెనుక ఉన్న రహస్యం. మొదటి లడ్డు ఎవరికిచ్చారు? నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం చాలా ప్రత్యేకమైన ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. తిరుపతి లడ్డు గురించి మనందరికీ తెలుసు, కానీ ఆ లడ్డు వెనుక ఉన్న రహస్యం మాత్రం చాలా కొద్ది మందికే తెలుసు. మీరు తిరుపతి వెళ్ళి లడ్డు తిన్నారా? అవును కదా? ఆ లడ్డు తినగానే ఒక దివ్యమైన అనుభూతి వస్తుంది. కానీ ఈ లడ్డు ఎలా మొదలైంది? మొదటి లడ్డు ఎవరికిచ్చారు? చాలామంది అనుకుంటారు మొదటి లడ్డు భక్తులకిచ్చారని, కానీ నిజం వేరు. మొదటి తిరుపతి లడ్డు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కాదు, భక్తులకి కాదు, ఆంజనేయ స్వామికి నైవేద్యంగా ఇచ్చారట. ఆశ్చర్యంగా ఉందా? ఈ వీడియోలో మనం ఈ రహస్యం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధమైన ఆలయాలలో ఒకటి. ప్రతిరోజు లక్షల మంది భక్తులు దర్శనానికి వస్తారు. ఈ ఆలయ చరిత్ర చాలా పురాతనమైనది. వేలాది సంవత్సరాల చరిత్ర ఉంది ఇక్కడ. పురాణాల ప్రకారం కలియుగంలో మానవులకు దర్శనమిచ్చేందుకు శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడిగా ఈ వెంకటాద్రిపై ఆవిర్భవించారు. ఈ కొండలు చాలా పవిత్రమైనవి. తిరుమల కొండలు ఏడు కొండలు కలిపి ఉంటాయి. అందుకే దీనిని ఏడు కొండలవాడ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో ప్రతిరోజు అనేక రకాల పూజలు, నైవేద్యాలు జరుగుతాయి. వీటిలో లడ్డూ ప్రసాదం ఒక ముఖ్యమైన భాగం. కానీ ఈ లడ్డు ఎప్పుడు మొదలైంది? ఎలా మొదలైంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. తిరుమల కొండలపై శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు అనే విషయం మనందరికీ తెలుసు. కానీ ఆ కొండలపై హనుమంతుడు కూడా ఉన్నాడని తెలుసా? అవును మిత్రులారా, తిరుమలలో ఆంజనేయ స్వామికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. హనుమంతుడు తిరుమలలో ఎందుకున్నాడు? ఈ ఈ విషయానికి సంబంధించి ఒక అద్భుతమైన కథ ఉందండోయ్. త్రేతాయుగంలో శ్రీరాముడు అవతారం తీసుకున్నప్పుడు హనుమంతుడు రాముడికి గొప్ప సేవ చేశాడు. సీతను వెతికి తెచ్చాడు. రావణుడితో యుద్ధంలో సహాయం చేశాడు. రాముడు తన అవతార కార్యం పూర్తి చేసి వైకుంఠానికి వెళ్ళిపోయాక హనుమంతుడు చాలా విచారించాడు. అతను రాముడిని కలవాలని చాలా ఆరాటపడ్డాడు. అప్పుడు దేవర్షి నారదుడు హనుమంతుడికి ఒక రహస్యం చెప్పాడు. హనుమంత, కలియుగంలో శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామిగా వైకుంఠాద్రిపై అవతరిస్తాడు. నువ్వు అక్కడికి వెళ్ళి అతన్ని సేవించు అని చెప్పాడు. హనుమంతుడు చాలా సంతోషించాడు. వెంటనే వెంకటాద్రికి వచ్చాడు. ఇక్కడ ఒక గుహలో తపస్సు చేయడం మొదలుపెట్టాడు.
కలియుగం మొదలైంది. శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామిగా వెంకటాద్రిపై ప్రత్యక్షమయ్యాడు. హనుమంతుడు స్వామి వారిని చూసి చాలా సంతోషించాడు. అతనికి రాముడు గుర్తుకు వచ్చాడు. ఎందుకంటే రాముడు కూడా విష్ణు అవతారమే కదా. హనుమంతుడు శ్రీనివాసుడికి అంకితమయ్యాడు. ప్రతిరోజు అతన్ని సేవించడం మొదలుపెట్టాడు. స్వామివారు కూడా హనుమంతుడిని చాలా ప్రేమించారు. అతనికి ఒక ప్రత్యేక స్థానం ఇచ్చారు. హనుమంతుడు ప్రతిరోజు తిరుమల కొండలను కాపలా కాసేవాడు, భక్తులను రక్షించేవాడు, స్వామివారికి సేవ చేసేవాడు. అతను ఆ కొండలపై తిరుగుతూ ఉండేవాడు. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే సహాయం చేసేవాడు. స్థల పురాణాలు చెప్తాయి హనుమంతుడు తిరుమల కొండలకు రక్షకుడు అని. అతను లేకుండా ఈ కొండలను ఊహించలేము. శ్రీనివాసుడు హనుమంతుడికి ఒక వరం ఇచ్చాడు. హనుమంతా, నాకు ఎప్పుడు ఏ నైవేద్యం సిద్ధం చేసినా మొదటి అది నీకు అర్పించి తర్వాత నాకు అర్పించాలి అని చెప్పాడు. అంటే స్వామివారికి ఏ ప్రసాదమైనా సిద్ధం చేసినా మొదటి హనుమంతుడికి నైవేద్యం పెట్టి తర్వాత స్వామివారికి పెట్టాలి. ఇది ఒక చాలా గొప్ప గౌరవం. ఈ సంప్రదాయం నేటికీ తిరుమలలో కొనసాగుతుంది. ఇప్పుడు మనం ముఖ్య విషయానికి వస్తున్నాం. తిరుపతి లడ్డు ఎలా మొదలైంది? లడ్డు అనేది మన భారతీయ స్వీట్లలో చాలా పురాతనమైనది. వేలాది సంవత్సరాల నుండి లడ్డు తయారు చేస్తున్నారు. కానీ తిరుపతి లడ్డు మాత్రం ప్రత్యేకమైనది. తయారీ విధానం ప్రతి ఒక్కటి ప్రత్యేకమైనది. తిరుపతి లడ్డు ఎప్పుడు మొదలైంది? చరిత్రకారులు చెప్పేది ప్రకారం తిరుపతి లడ్డు సుమారు మూడు వందల నుండి నాలుగు వందల సంవత్సరాల క్రితం మొదలైంది. అప్పటి కాలంలో తిరుమల ఆలయానికి చాలా మంది భక్తులు వచ్చేవారు. ఆలయం నుండి భక్తులకు ఏదైనా ప్రసాదం ఇవ్వాలి అనుకున్నారు. అప్పుడు ఆలయ పూజారులు వంటకాలు కలిసి ఆలోచించారు. ఏ ప్రసాదం ఇవ్వాలి? అది రుచికరంగా ఉండాలి, పోషకంగా ఉండాలి, చాలా రోజులు నిల్వ ఉండాలి. అప్పుడు వారు లడ్డూ తయారు చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం. మొదటి లడ్డు తయారైనప్పుడు దాన్ని మొదటి ఎవరికి అర్పించారు? చాలామంది అనుకుంటారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అర్పించారని లేదా భక్తులకు అర్పించారని. కానీ నిజం అది కాదు. స్థల పురాణాలు మరియు ఆలయ సంప్రదాయాల ప్రకారం మొదటి తిరుపతి లడ్డూని ఆంజనేయ స్వామికి నైవేద్యంగా అర్పించారు.
ఎందుకంటే స్వామివారు హనుమంతుడికి ఇచ్చిన వరం గుర్తుకు తెచ్చుకోండి. నాకు ఏ నైవేద్యం సిద్ధం చేసినా మొదటి నీకు అర్పించి తర్వాత నాకు అర్పించాలి. అందుకే లడ్డూని మొదట ఆంజనేయ స్వామికి అర్పించి తర్వాత శ్రీనివాసుడికి అర్పించారు. ఈ సాంప్రదాయం నేటికీ తిరుమలలో కొనసాగుతుంది. ప్రతిరోజు ఆలయంలో లడ్డూ ప్రసాదం సిద్ధం చేసినప్పుడు మొదట కొన్ని లడ్డూలను ఆంజనేయ స్వామికి నైవేద్యంగా అర్పిస్తారు. ఆ తర్వాత మాత్రమే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి లడ్డూ నైవేద్యం అర్పిస్తారు. తర్వాత ఆ లడ్డూలను భక్తులకు ప్రసాదంగా పంచుతారు. ఇది ఎంత అద్భుతమైన సంప్రదాయం! తిరుపతి లడ్డూ కేవలం ఒక స్వీట్ కాదు, ఇది ఒక భావన, ఒక దివ్యమైన అనుభూతి. తిరుపతి లడ్డూ చాలా ప్రత్యేకమైన పద్ధతిలో తయారు చేస్తారు. ఉపయోగించే పదార్థాలు మంచి నాణ్యమైన బేసన్ పిండి, స్వచ్ఛమైన నెయ్యి, చక్కెర, యాలకులు, జీడిపప్పు, కిస్మిస్. ఈ పదార్థాలన్నీ అత్యుత్తమ నాణ్యతతో ఉంటాయి. లడ్డూ తయారీ ప్రక్రియ చాలా శ్రద్ధగా జరుగుతుంది. అనుభవజ్ఞులైన వంటవారు చాలా భక్తి శ్రద్ధలతో లడ్డూలను తయారు చేస్తారు. తిరుపతి లడ్డూ రుచి చాలా ప్రత్యేకమైనది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నెయ్యి పరిమళం, బేసన్ రుచి, చక్కెర తీపి అన్నీ కలిసి ఒక అద్భుతమైన రుచినిస్తాయి. చాలామంది భక్తులు చెప్తారు, ఈ లడ్డు తింటే ఒక దివ్య అనుభూతి వస్తుందని. తిరుపతి లడ్డు ప్రత్యేకతను గుర్తించి రెండు వేల తొమ్మిది సంవత్సరంలో దీనికి జియోగ్రాఫికల్ ఇండికేషన్ అనగా జిఐ ట్యాగ్ ఇచ్చారు. అంటే తిరుమల దేవస్థానం తయారు చేసే లడ్డు మాత్రమే తిరుపతి లడ్డు అని పిలువబడుతుంది. మరెవరూ ఈ పేరుతో లడ్డు అమ్మకూడదు. పరమైన రక్షణ. మీకు తెలుసా ప్రతిరోజు తిరుమలలో ఎన్ని లడ్డూలు తయారు చేస్తారో? సుమారు మూడు లక్షల లడ్డూలు. అవును, మూడు లక్షల లడ్డూలు చాలా ఎక్కువ తయారు చేస్తారు. కొన్ని ప్రత్యేక రోజుల్లో, పండుగల రోజుల్లో ఇంకా ఎక్కువ తయారు చేస్తారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద లడ్డూ ఉత్పత్తి కేంద్రం. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ నాణ్యతపై చాలా శ్రద్ధ తీసుకుంటుంది. ప్రతి పదార్థం నాణ్యత పరీక్షించబడుతుంది. తయారీ ప్రక్రియ ఖచ్చితంగా పర్యవేక్షించబడుతుంది. ఆధునిక సాంకేతిక మరియు పురాతన పద్ధతులు కలిపి లడ్డూలను తయారు చేస్తారు. తిరుపతి లడ్డు విక్రయించే విధానం కూడా ప్రత్యేకమైనదే. ఒక్కో భక్తుడి ఒక్కో లడ్డు ఉచితంగా ప్రసాదంగా ఇస్తారు. ఎక్కువ లడ్డూలు కావాలంటే తీసుకోవచ్చు, కానీ ఒక పరిమితం ఉంటుంది. ఇదే అందరికీ సమానంగా ప్రసాదం అందేలా చూస్తారు. తిరుమలలో ఆంజనేయ స్వామికి ఒక ప్రత్యేక ఆలయం ఉంది.
ఈ ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి దగ్గరలోనే ఉంటుంది. భక్తులు ముఖ్య ఆలయానికి వెళ్ళే దారిలో ఈ హనుమాన్ ఆలయాన్ని చూస్తారు. చాలామంది భక్తులు మొదట హనుమంతుడిని దర్శించి తర్వాత శ్రీనివాసుడిని దర్శిస్తారు. ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి విగ్రహం చాలా అందంగా ఉంటుంది. హనుమంతుడు నిలబడి ఉన్న భంగిమలో ఉంటాడు. అతని చేతిలో గద ఉంటుంది. అతని ముఖంలో చాలా తేజస్సు, శక్తి కనిపిస్తుంది. ఈ ఆలయంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, నైవేద్యాలు జరుగుతాయి. మొదట చెప్పినట్లుగా ప్రతిరోజు లడ్డూ ప్రసాదం మొదట ఇక్కడే ఆంజనేయ స్వామికి అర్పించబడుతుంది. ఆంజనేయ స్వామికి వడలు, పాయసం, పంచదార మరియు ఇతర నైవేద్యాలు కూడా అర్పించబడతాయి. చాలామంది భక్తులు చెప్తారు, ఈ హనుమాన్ ఆలయంలో దర్శనం చేస్తే చాలా శాంతి లభిస్తుందని. కొంతమంది భక్తులు తమ కోరికలు, సమస్యలు హనుమంతుడితో చెప్తారు. వాటికి పరిష్కారాలు దొరుకుతున్నాయని చెప్తారు. హనుమంతుడు భక్తుల రక్షకుడు. అతను ఎప్పుడూ భక్తులకు తోడుగా ఉంటాడు. కొన్ని ప్రత్యేక రోజుల్లో హనుమంతుడికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. జయంతి రోజుల్లో చాలా ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి. ఈ రోజుల్లో వేలాది మంది భక్తులు ప్రత్యేకంగా హనుమాన్ దర్శనానికి వస్తారు. స్థల పురాణాలు చెప్తాయి, హనుమంతుడు తిరుమల కొండల రక్షకుడు. అతను ఇరవై నాలుగు గంటలు ఆ కొండలను కాపలా కాస్తూ ఉంటాడు. భక్తులను రక్షిస్తూ ఉంటాడు. ఎప్పుడైనా ఏదైనా ఆపద వచ్చినప్పుడు హనుమంతుడే మొదట వచ్చి రక్షిస్తాడు. ఈ నమ్మకం తిరుమల భక్తులలో చాలా గాఢంగా ఉంది. ఇప్పుడు మనం ఈ సాంప్రదాయం వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థాన్ని అర్థం చేసుకుందాం. ఇది ఒక గొప్ప ఆధ్యాత్మిక సందేశాన్ని తెలియజేస్తుంది. హనుమంతుడు పరమ భక్తుడు. అతను రాముడికి అంకితమయ్యాడు. అతని జీవితమంతా రాముడి సేవలోనే గడిచింది. అలాంటి మహాభక్తుడిని స్వామివారు గౌరవించారు. అతనికి మొదటి స్థానం ఇచ్చారు. ఇది మనకు చెప్తుంది భక్తిలో గొప్పతనం ఉందని, నిజమైన భక్తుడికి భగవంతుడు ఎంత గౌరవం ఇస్తాడో చూపిస్తుంది. హనుమంతుడు తన జీవితమంతా సేవకే అంకితమిస్తాడు. అతను ఏ స్వార్థం లేకుండా, ఏ ఫలితాల కోసం ఆశించకుండా రాముడికి సేవ చేశాడు. ఇదే నిజమైన భక్తి, ఇదే నిజమైన సేవ. స్వామివారు హనుమంతుడిని గౌరవించడం ద్వారా ఈ సేవాభావాన్ని గౌరవించారు. భగవంతుడు తన భక్తుడిని ఎంత ప్రేమిస్తాడో ఈ కథ మనకు చెప్తుంది. శ్రీనివాసుడు హనుమంతుడికి అత్యున్నత స్థానం ఇచ్చాడు. తనకు ఇచ్చే నైవేద్యం కంటే ముందు హనుమంతుడికి ఇవ్వాలని చెప్పాడు. ఇది భగవంతుడి ప్రేమ. నిజమైన భక్తుడికి భగవంతుడి ఇచ్చే గౌరవం. లడ్డూ కేవలం ఒక స్వీట్ కాదు, అది ప్రేమ యొక్క చిహ్నం. భగవంతుడు భక్తుడికిచ్చే ప్రేమ, కరుణ లడ్డూ రూపంలో వస్తుంది. ఆ లడ్డూని తినగానే మనం అనుభవిస్తాం భగవంతుడి ప్రేమను.
హనుమంతుడు చాలా సాదాసీదాగా జీవించాడు. అతనికి ఏ అహంకారం లేదు. ఎంత గొప్ప శక్తి ఉన్నా, ఎంత సామర్థ్యం ఉన్నా అతను ఎప్పుడూ సాదాసీదాగానే ఉండేవాడు. స్వామివారు అలాంటి సాదాసీదాతనాన్ని గౌరవించారు. ఇది మనకు చెప్పే సందేశం. గొప్పతనం బయటకు కనిపించే వాటిలో కాదు, హృదయంలో ఉన్న భక్తి సేవలలో ఉంటుంది. నేటి తిరుమలలో ఈ సంప్రదాయం ఖచ్చితంగా పాటిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం లడ్డూ ప్రసాదం తయారయ్యాక మొదటి కొన్ని లడ్డూలను ఆంజనేయ స్వామి ఆలయానికి తీసుకెళ్తారు. అక్కడ ప్రత్యేక పూజ చేసి హనుమంతుడికి నైవేద్యం అర్పిస్తారు. ఆ తర్వాత మాత్రమే ప్రధాన ఆలయంలో శ్రీ venkateswaraswamy వారికి లడ్డూ నైవేద్యం అర్పిస్తారు. చాలామంది భక్తులకు ఈ విషయం తెలియదు. వారు తిరుపతి వెళ్ళి లడ్డూ తీసుకుంటారు, కానీ ఆ లడ్డూ వెనుక ఉన్న ఈ అద్భుతమైన కథ గురించి తెలియదు. మొదటి హనుమంతుడికి అర్పించిన తర్వాత స్వామివారికి అర్పించి తర్వాత తమకు వస్తుందని తెలియదు. ఈ విషయం తెలుసుకుంటే ఆ లడ్డూ ఇంకా ప్రత్యేకంగా అనిపిస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఈ పురాతన సాంప్రదాయాలను చాలా జాగ్రత్తగా పరిరక్షిస్తుంది. కాలంలో కూడా వేలాది సంవత్సరాల నుండి వస్తున్న సాంప్రదాయాలను అదే విధంగా కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఈ కథ తెలుసుకున్నారు కదా, మళ్ళీ మీరు తిరుపతి వెళ్ళినప్పుడు హనుమాన్ ఆలయానికి తప్పకుండా వెళ్ళండి. హనుమంతుడికి నమస్కారం. లడ్డూ తింటున్నప్పుడు ఈ గొప్ప సంప్రదాయం గురించి ఆలోచించండి. తిరుపతి కేవలం ఒక ఆలయం కాదు, అది మన సంస్కృతి, మన విశ్వాసం, మన భక్తి యొక్క కేంద్రం. తిరుపతి లడ్డూ కేవలం ఒక ప్రసాదం కాదు, అది భగవంతుడి ప్రేమ, కరుణ యొక్క చిహ్నం. హనుమంతుడు కేవలం ఒక భక్తుడే కాదు, అతను మనందరినీ ఆదర్శం, మనం అనుసరించాల్సిన మార్గం. జై శ్రీరామ్, జై హనుమాన్, జై వెంకటేశ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ స్నేహితులకు కూడా చెప్పండి ఈ అద్భుతమైన కథ గురించి. మీ అభిప్రాయాలను, అనుభవాలను కమెంట్స్లో షేర్ చేయండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. నమస్కారం మిత్రులారా. ఓం నమో వెంకటేశాయ.